బిస్మిల్లాహిర్ రహమాని రహీం. గ్రేటర్ విశాఖ స్మార్ట్ సిటీ విశాఖపట్నం నుండి ఫస్ట్ ప్రాపర్టీ ఈరోజు తీసుకొచ్చాం. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. G plus one north face, Ramakrishna junction, Ramakrishna theatre సమీపంలో G plus one semi commercial building అనేది సేల్కి వచ్చిందండి. నూట అరవై గజాల్లో ఉందన్నమాట ఇది ప్రాపర్టీ, జీ ప్లస్ వన్. ఇందులో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎనిమిది షాపులు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో నాలుగు పోర్షన్లు. నెలకి అరవై వేలు దాదాపుగా అద్దె వస్తున్నది. పైన నాలుగు పోర్షన్లు ఉన్నాయి, కింద ఎనిమిది షాపులు ఉన్నాయి. రామకృష్ణ జంక్షన్, రామకృష్ణ థియేటర్ సమీపంలో నూట అరవై గజాల్లో జీ ప్లస్ వన్, పది సంవత్సరాల కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ సేల్కి అనేది ఉంది. Ten years old. ఈ ప్రాపర్టీని చూడాలన్నా, ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. మరొకసారి అడ్రస్ చెప్తున్నాను. రామకృష్ణ జంక్షన్, రామకృష్ణ థియేటర్ సమీపంలో నూట అరవై గజాలు G plus one semi commercial building అనేది సేల్కుంది. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో మరియు దాంతోపాటు హైదరాబాద్ విశ్వనగరంలో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. మరియు దాంతోపాటు త్వరలోనే విశాఖపట్నంలో బ్రాంచ్ కూడా పెట్టబోతా ఉన్నాం. విశాఖపట్నం ఫస్ట్ ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీ.